హాయ్ అండి, ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అభిమానులు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఈ సీరియల్లోకి అయితే మరో కొత్త విలన్ రాబోతున్నారు. అలాగే రామరాజు గారు అయితే శ్రీవల్లికి మాస్ వార్నింగ్ ఇచ్చాడు. అలాగే ధీరజ్ అయితే మరోసారి ఇంట్లో వాళ్ళ ముందు దోషిగా అయితే ప్రూవ్ అయ్యాడు. అసలు ఏం జరిగింది అనే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లోనే చూసుకున్నాం, భద్రావతి అయితే తను అనుకున్న ప్లాన్ ప్రకారం అయితే విశ్వాకి అమూల్యకి పెళ్లి చేయాలని అయితే చూస్తుంది. ఆ ప్లాన్లో భాగంగానే శ్రీవల్లి అయితే వాళ్ళకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. అమూల్యకి అయితే లవ్ స్టోరీలు ఉన్నాయా లేవా అని చెప్పేసి అయితే కనుక్కుంటుంది. అలాగే విశ్వ గురించి అయితే అమూల్యకి తను అలాంటోడు ఎలాంటోడు అని చెప్పేసి అయితే నాలుగు మంచి మాటలు చెప్తూ ఉంటుంది. ఇవన్నీ అయితే అమూల్య ప్రేమకు చెప్పేస్తుంది. ప్రేమ అక్కడ చూసేసరికి ఇక్కడ శ్రీవల్లి ఉంటుంది, ఆ ఎదురుగా అయితే విశ్వ ఉంటాడు. ప్రేమ ఇలా చూడగానే విశ్వ అయితే వెళ్ళిపోతాడు ప్రేమను చూసి. ఇంకా ప్రేమ అయితే శ్రీవల్లికి మాస్ వార్నింగ్ ఇస్తుంది. నువ్వు మళ్ళీ ఏదైనా కొత్త నాటకం ఆడుతున్నావా? నిన్ను క్షమించి వదిలేయడానికి నేను నర్మదాని అనుకుంటున్నావా? నాతో పెట్టుకున్నావంటే చంపి పాతరేస్తాను అని చెప్పేసి అయితే మాస్ వార్నింగ్ ఇస్తుంది. నాలాంటి అమాయకురాలనంటే కళ్ళు పోతాయి అంటుంది. నువ్వు నా దగ్గర వెధవ నాటకాలు ఆడకు అని చెప్పేసి అయితే ప్రేమ అనేసి మాస్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంతకుముందు ఎపిసోడ్స్లోనే చూసుకున్నాం, ధీరజ్కి అయితే వాళ్ళ పెద్దన్నయ్య అయితే ₹1,00,000 వాళ్ళ నాన్న దగ్గర తీసేసి అయితే ఇస్తాడు. అక్కడైతే కొన్ని సెంటిమెంట్ డైలాగులు అయితే నడుస్తాయి. నీలాంటి తమ్ముడుంటే ఎంత పెద్ద సమస్యనైనా ఎదుర్కొంటాడా అన్న అని చెప్పేసి అయితే నాలుగు సెంటిమెంట్ డైలాగులు అయితే వేశారు, చూసాం. తర్వాత ఆ డబ్బు తీసుకొని బ్యాంక్లో వేయడానికి అయితే ధీరజ్ వెళ్తాడు. ధీరజ్ వెళ్ళే టైంకి అయితే బ్యాంక్ మూసేస్తారు. ఇంకా అదే టైంకి అయితే రామరాజు దగ్గరికి వాళ్ళ కూతురు వచ్చి మీ అల్లుడికి డబ్బులు అవసరం ఉన్నాయన్న అని చెప్పేసి అయితే అడుగుతుంది. రామరాజు అయితే బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేసి తన అకౌంట్లో ఎంత ఉన్నాయో చెక్ చేసి చెప్పమని, అలాగే తన కూతురుకు 1 లక్ష ట్రాన్స్ఫర్ చేయమని అయితే చెప్తాడు. ఇంకా చెక్ చేసి చెప్పాక అయితే ధీరజ్ మళ్ళీ బుక్ అవుతాడు. ధీరజ్ అయితే ఇంట్లో వాళ్ళ ముందు మళ్ళీ దోషిలా అయితే నిలబడతాడు. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో అయితే శ్రీవల్లి అయితే రామరాజు దగ్గరకు వచ్చి ధీరజ్కి కష్టపడి సంపాదించడం చేత కాదు, అన్నీ ఇలాగే చేస్తాడు, రేపు పొద్దున ఆస్తి రాయించుకున్నా రాయించుకుంటాడు, మా ఆస్తి మాకు వాటాలు వేసేయండి అని చెప్పేసి అయితే అడుగుతుంది. రామరాజు అయితే శ్రీవల్లికి మాస్ వార్నింగ్ ఇస్తూ నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు, నాకు సలహాలు ఇవ్వకు, ఎంతో అవసరం ఉంటే తప్పితే నా కొడుకు అయితే తీయడు, నా కొడుకు గురించి నాకే చెప్తున్నావా, వాళ్ళ గురించి నాకు తెలుసు అని చెప్పేసి అయితే మాస్ వార్నింగ్ ఇస్తాడు. ప్రేక్షకులు అయితే ఈ ఎపిసోడ్ చూసాక ఇది కదా మాకు కావాల్సిందని అయితే అనుకుంటారు. ఆ ఎపిసోడ్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తారు. చాలా బాగుంది అదైతే, రామరాజు శ్రీవల్లికి వార్నింగ్ ఇవ్వడం. ఇంకా ఈ సీరియల్లోకి కొత్త విలన్ రాబోతున్నారా అంటే అవుననే చెప్పాలండి. నర్మదాకైతే ప్రమోషన్ వచ్చింది కదా. ఇంతకుముందు ఎపిసోడ్స్లోనే రామరాజు దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నప్పుడు రామరాజు అయితే కొద్దిగా హితబోధ చేస్తాడు. మనం ఎంత పై స్థాయికి వెళ్తే మనకు అంతమంది ఎక్కువ శత్రువులు ఉంటారమ్మా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే నువ్వు నీ కర్తవ్యాన్ని న్యాయంగా వర్తించు, ఎటువంటి వాటికి లొంగకు అని చెప్పేసి అయితే హితబోధ చేస్తారు. మనకు అక్కడే అర్థమవుతుంది ఇంకో కొత్త విలన్ ఎంట్రీ ఇవ్వబోతున్నారని. ఇంకా నర్మదాకైతే ప్రమోషన్ వచ్చింది కదా, ఆఫీస్కి వెళ్ళాక తనైతే అక్కడికి వెళ్ళాక ఫైల్స్ అన్ని చూస్తుంది. ఇంకా కొత్త విలన్స్ గురించి అయితే రానున్న ఎపిసోడ్స్లో అయితే చూపిస్తారు. మరి ఇంట్లో వాళ్ళ ముందు ధీరజ్ మరోసారి దోశలా నిలబడడం, అలాగే శ్రీవల్లికి రామరాజు మాస్ వార్నింగ్ ఇవ్వడం, అలాగే ఈ సీరియల్లోకి కొత్త విలన్ ఎంట్రీ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి.